శ్రీమాత్రే నమః. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా గురు భగవానుడైనటువంటి వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మన సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజునే గురు పౌర్ణమి అని అంటారు. దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. వ్యాస మహర్షి జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. అష్టాదశ పురాణాలను అందించి మానవాళిని ఉద్ధరించిన ఆ మహర్షిని మనం అందరం ఆది గురువుగా భావిస్తూ ఈ రోజున వారిని పూజించుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటిని తప్పనిసరిగా ఈరోజు పఠించండి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. భగవానునితో ప్రారంభమైనటువంటి ఈ గురు పరంపర వ్యాస భగవానునితో కొనసాగింపబడుతుంది. కనుక వ్యాస భగవానుని ఈ రోజున అర్చించడం, స్మరించడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా గురు స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి కానీ లేదా దక్షిణామూర్తి స్వామి ఆలయానికి కానీ మీకు దగ్గరలో ఉన్న గురు స్వరూపమైన స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని నైవేద్యంగా శనగలను సమర్పించి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచడం ద్వారా గురుగ్రహం యొక్క అనుకూలత ఏర్పడుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. జాతక చక్రంలో గురుబలం లేనివారు ఈ విధంగా చేయడం ద్వారా గురుగ్రహ అనుకూలత ఏర్పడుతుంది. కాబట్టి జీవితంలో గురువు యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ రోజున వీలుంటే పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈరోజు గురు పాదుకా స్తోత్రాన్ని పఠించడం లేదా వినడం కూడా మంచి ఫలితాలను కలుగచేస్తుంది. తెలుసుకున్నారు కదండి గురు పౌర్ణమి రోజున పాటించవలసిన విధి విధానాలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మా యొక్క ప్రతి నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. ఇటువంటి మరిన్ని మంచి ఆధ్యాత్మికపరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.